ఓం శాంతి. మే 31వ తారీఖు 2024 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి ముళ్లను పుష్పాలుగా చేయడానికి వచ్చారు. అన్నింటికన్నా పెద్ద ముళ్ళు దేహాభిమానము. దీనివల్లనే అన్ని వికారాలు వస్తాయి. అందుకే దేహి అభిమానులుగా అవ్వండి. ప్రశ్న: భక్తులు తండ్రి యొక్క ఏ కర్తవ్యాన్ని అర్థం చేసుకోని కారణంగా సర్వవ్యాపి అని అనేశారు? జవాబు: తండ్రి బహురూపి. ఎక్కడ అవసరముంటే అక్కడ క్షణంలో ఏ బిడ్డలోకైనా ప్రవేశించి ఎదురుగా ఉన్న ఆత్మ యొక్క కళ్యాణాన్ని చేస్తారు. భక్తులకు సాక్షాత్కారం చేయిస్తారు. వారు సర్వవ్యాపి కారు, కానీ చాలా వేగవంతమైన రాకెట్. తండ్రికి రావడానికి వెళ్ళడానికి సమయం పట్టదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోని కారణంగా భక్తులు సర్వవ్యాపి అని అనేస్తారు. ఓం శాంతి. ఇది చిన్నని పుష్పాల తోట, మానవ పుష్పాల తోట. తోటలోకి మీరు వెళ్ళినట్లయితే అందులో రకరకాల పాత వృక్షాలు కూడా ఉంటాయి. కొన్ని చోట్ల కొత్తగా వికసించిన మొగ్గలు కూడా ఉంటాయి. మరికొన్ని చోట్ల సగం వికసించిన మొగ్గలు కూడా ఉంటాయి. అలాగే ఇది కూడా పుష్పాల తోట కదా. ఇక్కడకు ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకే వస్తారన్నదైతే ఇప్పుడు పిల్లలకు తెలుసు. శ్రీమతము ద్వారా మనం ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నాము. ముళ్ళు అడవిలో ఉంటాయి, పుష్పాలు తోటలో ఉంటాయి. పుష్పాల తోట అనేది స్వర్గము, అడవి అనేది నరకము. ఇది పతిత ముళ్ళ అడవి అని, అది పుష్పాల తోట అని తండ్రి కూడా అర్థం చేయిస్తారు. ఒకప్పుడు పుష్పాల తోట ఉండేది, అది ఇప్పుడు మళ్ళీ ముళ్ళ అడవిగా అయిపోయింది. దేహాభిమానం అన్నింటికన్నా పెద్ద ముళ్ళు. దాని తర్వాత మిగిలిన వికారాలన్నీ వస్తాయి.
అక్కడైతే మీరు దేహీ అభిమానులుగా ఉంటారు. ఇప్పుడు నా ఆయువు పూర్తవుతుంది. ఇప్పుడు నేను ఈ పాత శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొక శరీరాన్ని తీసుకుంటాను అన్న జ్ఞానము ఆత్మలో ఉంటుంది. నేను గర్భమహలులోకి వెళ్ళి విరాజమానమవుతానని సాక్షాత్కారం అవుతుంది. మళ్ళీ మొగ్గగా అవుతాము, మొగ్గ నుండి మళ్ళీ పుష్పంగా అవుతాము అన్న జ్ఞానం ఆత్మకు ఉంది. సృష్టి చక్రము ఎలా తిరుగుతుంది అన్న జ్ఞానం లేదు. ఈ శరీరం పాతది, ఇప్పుడిక దీనిని మార్చాలి అని కేవలం ఈ జ్ఞానం మాత్రమే ఉంటుంది. లోపల సంతోషం ఉంటుంది. కలియుగి ప్రపంచం యొక్క ఏ ఆచారాలు మొదలైనవేవి అక్కడ ఉండవు. ఇక్కడ లోకమర్యాదలు, కుల మర్యాదలు ఉంటాయి. తేడా ఉంది కదా. అక్కడి మర్యాదను సత్యమైన మర్యాద అని అంటారు. ఇక్కడైతే అసత్యమైన మర్యాద ఉంటుంది. సృష్టి అయితే ఉంటుంది కదా. ఎప్పుడైతే ఆసురీ సంప్రదాయం ఉంటుందో అప్పుడే తండ్రి వస్తారు. అందులోనూ ఎప్పుడైతే దైవీ సాంప్రదాయం యొక్క స్థాపన జరుగుతుందో అప్పుడే వినాశనం జరుగుతుంది. కావున తప్పకుండా ఇది ఆసురీ సాంప్రదాయము. ఇందులోనే దైవీ గుణాల కలవారి సాంప్రదాయము స్థాపన అవుతోంది. యోగబలము ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి అన్నది కూడా అర్థం చేయించడం జరిగింది. ఈ జన్మలో కూడా ఏవైతే పాపాలు చేశారో వాటిని కూడా తెలియజేయవలసి ఉంటుంది. అందులోనూ విశేషమైనది వికారాల విషయము. స్మృతిలో బలముంది. తండ్రి సర్వశక్తివంతుడు. సర్వులకు తండ్రి ఎవరైతే ఉన్నారో వారితో యోగాన్ని జోడించడం ద్వారా పాపాలు భస్మమవుతాయని మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు సర్వశక్తివంతులు కదా. మొత్తం సృష్టి అంతటిపైన వీరి రాజ్యం ఉంది. అది ఉన్నదే కొత్త ప్రపంచము. అక్కడ ప్రతి వస్తువు కొత్తదే. ఇప్పుడైతే భూమి కూడా బంజరు భూమిగా అయిపోయింది. ఇప్పుడు పిల్లలైన మీరు కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. కావున అంతటి సంతోషం ఉండాలి. విద్యార్థులు ఎలా ఉంటే సంతోషం కూడా అంతే అధికంగా ఉంటుంది.
ఇది మీ ఉన్నతోన్నతమైన యూనివర్సిటీ. చదివించేవారు ఉన్నతోన్నతమైన వారు. పిల్లలు కూడా ఉన్నతోన్నతంగా తయారయ్యేందుకే చదువుకుంటారు. మీరు ఎంత నీచంగా ఉండేవారు? పూర్తిగా నీచము నుండి మళ్ళీ ఉన్నతంగా అవుతారు. తండ్రి స్వయంగా అంటున్నారు, మీరేమైనా స్వర్గానికి యోగ్యులుగా ఉండేవారా? అపవిత్రులు అక్కడికి వెళ్ళలేరు. కింద ఉన్నారు. కావుననే ఉన్నతమైన దేవతల ఎదురుగా వెళ్ళి వారి మహిమను గానం చేస్తారు. మందిరాలలోకి వెళ్ళి ఆ దేవతల ఉన్నతమైన స్థితిని మరియు స్వయం యొక్క నీచమైన స్థితిని వర్ణన చేస్తారు. మళ్ళీ అంటారు, మీరు దయ చూపించినట్లయితే మేము కూడా ఈ విధంగా ఉన్నతంగా అవుతాము అని. వారి ఎదురుగా తల వంచి నమస్కరిస్తారు. వాస్తవానికి వారు కూడా మనుషులే, కానీ వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. మందిరాలలోకి వెళ్తారు. మేము కూడా వీరి వలె అవ్వాలని వారిని పూజిస్తారు. వారిని ఆ విధంగా ఎవరు తయారు చేశారు అన్నది ఎవరికీ తెలీదు. ఈ దైవీ వృక్షము యొక్క అంటు ఏ విధంగా కట్టబడుతుంది అన్నది పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం డ్రామా అంతా కూర్చొని ఉంది. తండ్రి సంగమయుగములోనే వస్తారు. ఇది పతిత ప్రపంచము. అందుకే మీరు వచ్చి మమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేయండని తండ్రిని పిలుస్తారు. ఇప్పుడు మీరు పావనులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తారు. మిగిలిన వారంతా లెక్కాచారాలను తీర్చుకొని శాంతిధామానికి వెళ్ళిపోతారు. మన్మనాభవ మంత్రము ముఖ్యమైనది. దానిని మీకు తండ్రి ఇస్తారు. గురువులైతే లెక్కలేనంత మంది ఉన్నారు. వారు ఎన్ని మంత్రాలనిస్తారు? తండ్రిది ఒక్కటే మంత్రము. తండ్రి భారత్లోకి వచ్చి మంత్రాన్ని ఇచ్చారు. దాని ద్వారా మీరు దేవీ దేవతలుగా అయ్యారు. భగవానువాచ ఉంది కదా, వారు శ్లోకాలు మొదలైనవి చెప్తారు, కానీ వాటి అర్థమునేమీ అర్థం చేసుకోరు.
మీరు అర్థాన్ని వివరించగలరు. కుంభమేళాలోకి వెళ్తారు. అక్కడ కూడా మీరు అందరికీ అర్థం చేయించవచ్చు. ఇది పతిత ప్రపంచము, నరకము. సత్యయుగము పావన ప్రపంచంగా ఉండేది. దానినే స్వర్గమని అంటారు. పతిత ప్రపంచములో పావనులు ఎవ్వరూ ఉండలేరు. మనుషులు గంగా స్నానాలు చేసి పావనంగా అయ్యేందుకు వెళ్తారు. ఎందుకంటే శరీరాన్నే పావనంగా తయారు చేసుకోవాలి. ఆత్మ అయితే సదా పావనంగానే ఉంటుందని వారు అనుకుంటారు. ఆత్మనే పరమాత్మ అని అనేస్తారు. ఆత్మ జ్ఞానస్నానము ద్వారానే పవిత్రంగా అవుతుంది, అంతేగాని నీటి స్నానము ద్వారా కాదు అని కూడా మీరు రాయవచ్చు. నీటి స్నానమునైతే రోజు చేస్తూ ఉంటారు. ఏ ఏ నదులైతే ఉన్నాయో వాటిలో రోజు స్నానాలు చేస్తూనే ఉంటారు. అదే నీటిని తాగుతూ ఉంటారు. వాస్తవానికి నీటితోనే అన్నీ చేయడం జరుగుతుంది. విషయాలు ఎంత సహజమైనవి, కానీ ఇవి ఎవ్వరి బుద్ధిలోకి రావు. జ్ఞానము ద్వారానే ఒక్క క్షణములో సద్గతి లభిస్తుంది. ఇంకా ఏమంటారంటే జ్ఞానము ఎంత అపారమైనదంటే మొత్తం సాగరమంతటినీ సిరాగా చేసినా, అడవిలోని కలపనంతటినీ కలంగా చేసినా, భూమినంతటినీ కాగితంగా చేసినా అయినా కూడా ఇది అంతమవ్వదు. తండ్రి భిన్న భిన్న పాయింట్లను రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. ఈరోజు మీకు చాలా గుహ్యమైన విషయాలను వినిపిస్తానని తండ్రి అంటారు. ఇంతకు ముందే ఎందుకు వినిపించలేదని పిల్లలు అడుగుతారు. అరే, ముందే ఎలా వినిపిస్తాను? కథను ప్రారంభం నుండి మొదలుకొని నెంబరు వారుగా వినిపిస్తారు కదా. చివరిలోని పాత్రను ముందే ఎలా వినిపించగలరు? అది కూడా తండ్రి వినిపిస్తూ ఉంటారు. ఈ సృష్టి చక్రము యొక్క ఆది మధ్యాంతాల రహస్యము మీకు తెలుసు. మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు వెంటనే బదులు చెప్పగలుగుతారు. మీలో కూడా ఈ విషయాలు బుద్ధిలో కూర్చున్నవారు నెంబరు వారుగా ఉన్నారు. మీ వద్దకు వస్తారు. పూర్తిగా రెస్పాన్స్ లభించకపోతే బయటకు వెళ్ళి ఇలా అంటారు, ఇక్కడైతే పూర్తి వివరణ లభించడం లేదు, వ్యర్థంగా చిత్రాలను పెట్టారు అని.
అందుకే వారికి అర్థం చేయించేవారు చాలా బాగుండాలి. లేకపోతే వారు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. ఒకవేళ అర్థం చేయించేవారు కూడా పూర్తిగా అర్థం చేసుకుని ఉండకపోతే ఇక ఎలాంటి వారికి అలాంటి వారే లభించినట్లు అవుతుంది. తండ్రి అంటారు, ఎక్కడెక్కడైతే వచ్చిన అవతలి వ్యక్తి చాలా వివేకవంతునిగా ఉన్నారు, కానీ నా పిల్లలు అంత వివేకవంతులుగా లేరు అన్నది నేను గమనిస్తాను, అప్పుడు నేనే నా పిల్లల్లోకి ప్రవేశించి సహాయం చేస్తాను. ఎందుకంటే తండ్రి చాలా చిన్న రాకెట్. వారు రావడానికి వెళ్ళడానికి పెద్ద సమయం పట్టదు. దీనినే వారు బహురూపి లేక సర్వవ్యాపి విషయంగా రాసేశారు. ఈ విషయాలను తండ్రి కూర్చొని పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఎవరైనా మంచి వ్యక్తులు ఉంటే వారికి అర్థం చేయించేవారు కూడా ఆ విధంగా ఉండాలి. ఈ రోజుల్లోనైతే కొందరు బాల్యము నుండి కూడా శాస్త్రాలను కంఠస్థం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆత్మ సంస్కారాలను తీసుకొని వస్తుంది. ఎక్కడైనా జన్మ తీసుకుని ఇక అక్కడ వేదశాస్త్రాలు మొదలైన వాటిని చదవడం మొదలు పెడుతుంది. అంతిమ స్మృతిని బట్టి గతి ఏర్పడుతుంది కదా. ఆత్మ సంస్కారాలను తీసుకువెళ్తుంది కదా. నేటికి ఆ రోజు రానే వచ్చింది. ఇప్పుడిక స్వర్గద్వారాలు నిజంగా తెరుచుకుంటాయని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచపు వినాశనం జరగనున్నది. మనుషులకు స్వర్గము కొత్త ప్రపంచంలో ఉంటుందని కూడా తెలీదు. మీరు సత్యాతి సత్యమైన సత్యనారాయణుని కథను లేక అమరనాథుని కథను వింటున్నారని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. వాస్తవానికి కథ ఒక్కటే, దానిని వినిపించిన వారు కూడా ఒక్కరే. తర్వాత వాటి శాస్త్రాలను తయారు చేశారు. ఉదాహరణలన్నీ మీవే. వాటినే మళ్ళీ భక్తి మార్గములో ఉపయోగిస్తారు. కావున సంగమములో తండ్రే వచ్చి అన్ని విషయాలను అర్థం చేయిస్తారు.
ఇది చాలా పెద్ద అనంతమైన ఆట. ఇందులో మొదట సత్యత్రేతాయుగాలలో రామరాజ్యం ఉంటుంది. ఆ తర్వాత రావణరాజ్యం ఉంటుంది. ఈ డ్రామా తయారై ఉంది. దీనిని అనాది అవినాశి అని అనడం జరుగుతుంది. మనమందరము ఆత్మలము. తండ్రి మీకు ఏ జ్ఞానాన్నైతే ఇచ్చారో అది ఇంకెవ్వరి వద్ద లేదు. ఆత్మలెవరైతే ఉన్నారో వారి పాత్రలు డ్రామాలో నిశ్చితమై ఉన్నాయి. ఏ సమయంలో ఎవరి పాత్ర ఎలా ఉంటే ఆ సమయంలో వారు వస్తారు, వృద్ధి చెందుతూ ఉంటారు. పిల్లల కొరకు ముఖ్యమైన విషయమేమిటంటే పతితుల నుండి పావనులుగా అవ్వడము. పతిత పావన రండి అని పిలుస్తారు కూడా. ఆ విధంగా పిల్లలే పిలుస్తారు. తండ్రి కూడా అంటారు, నా పిల్లలు కామచితిపై కూర్చొని భస్మమైపోయారు. ఇవి యథార్థమైన విషయాలు. అకాలమూర్తి అయిన ఆత్మకు ఇది సింహాసనము. దీనిని అద్దెకు తీసుకున్నారు. బ్రహ్మ గురించి కూడా వీరెవరని మిమ్మల్ని అడుగుతారు. చూడండి, భగవాను వాచ, నేను సాధారణ తనువులోకి వస్తాను అని రాయబడి ఉందని చెప్పండి. ఈ అలంకరింపబడి ఉన్న శ్రీకృష్ణుడే 84 జన్మలను తీసుకొని సాధారణమైన వారిగా అవుతారు. ఆ సాధారణమైన వారే మళ్ళీ ఆ కృష్ణుడిగా అవుతారు. కింద తపస్సు చేస్తున్నారు. నేను ఈ విధంగా అవ్వనున్నానని వారికి తెలుసు. త్రిమూర్తి చిత్రమునైతే ఎంతోమంది చూశారు. కానీ దాని అర్థము కూడా కావాలి కదా. ఎవరైతే స్థాపన చేస్తారో వారే ఆ తర్వాత పాలన కూడా చేస్తారు. స్థాపన చేసే సమయంలో నామరూప దేశకాలాలు వేరు, పాలన చేసే సమయంలోని నామరూప దేశకాలాలు వేరు. ఈ విషయాలను అర్థం చేయించడమైతే చాలా సహజము. వీరు కింద తపస్సు చేస్తున్నారు, మళ్ళీ ఈ విధంగా అవ్వనున్నారు. వీరే 84 జన్మలను తీసుకొని ఈ విధంగా అవుతారు. ఇది ఎంత సహజమైన ఒక్క క్షణము యొక్క జ్ఞానము. మేము ఇటువంటి దేవతలుగా అవుతామని బుద్ధిలో ఈ జ్ఞానము ఉంది.
84 జన్మలు కూడా ఈ దేవతలే తీసుకుంటారు. ఇంకెవరైనా తీసుకుంటారా? తీసుకోరు. 84 జన్మల రహస్యాన్ని కూడా పిల్లలకు అర్థం చేయించారు. మొట్టమొదట వచ్చేవారు దేవతలే. చేపలది బొమ్మ ఒకటి ఉంటుంది కదా, చేప ఇలా కిందకు వస్తుంది, మళ్ళీ పైకి వెళ్తుంది. అది కూడా మెట్ల వంటిదే. భ్రమరము, తాబేలు మొదలైన వాటి ఉదాహరణలేవైతే ఇవ్వడం జరుగుతుందో అవన్నీ ఈ సమయానికి చెందినవే. భ్రమరములో కూడా ఎంత తెలివి ఉందో చూడండి. మనుషులు తమను తాము చాలా తెలివైన వారిగా భావిస్తారు. కానీ తండ్రి అంటారు, భ్రమరికి ఉన్నంత తెలివి కూడా లేదు. సర్పం పాత కుబుసాన్ని వదిలి కొత్తది తీసుకుంటుంది. పిల్లలను ఎంత వివేకవంతులుగా తయారు చేయడం జరుగుతుంది. వివేకవంతులుగా మరియు యోగ్యులుగా తయారు చేస్తారు. ఆత్మ అపవిత్రంగా ఉన్న కారణంగా యోగ్యంగా లేదు. కావున దానిని పవిత్రంగా తయారు చేసి యోగ్యంగా తయారు చేయడం జరుగుతుంది. అది ఉన్నదే యోగ్యమైన ప్రపంచము. ఈ మొత్తం సృష్టినంతటినీ నరకము నుండి స్వర్గంగా తయారు చేసే పని ఒక్క తండ్రిదే. స్వర్గము ఎలా ఉంటుందనేది మనుషులకు తెలీదు. స్వర్గమని దేవీ దేవతల రాజధానిని అనడం జరుగుతుంది. సత్యయుగములో దేవీ దేవతల రాజ్యం ఉంటుంది. సత్యయుగి కొత్త ప్రపంచములో మనమే రాజ్యం చేసేవారమని మీరు అర్థం చేసుకున్నారు. 84 జన్మలను కూడా మనమే తీసుకున్నాము. ఎన్నిసార్లు రాజ్యాన్ని తీసుకున్నారు మరియు పోగొట్టుకున్నారనేది కూడా మీకు తెలుసు. రాముని మతము ద్వారా మీరు రాజ్యాన్ని తీసుకున్నారు. రావణుని మతము ద్వారా రాజ్యాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కేందుకు మీకు రాముని మతం లభిస్తుంది, కింద పడేందుకు కాదు. చాలా మంచి రీతిలో అర్థం చేయిస్తారు. కానీ భక్తి మార్గపు బుద్ధి ఎంతో కష్టం మీద మారుతుంది. భక్తి మార్గంలో ఆర్భాటము ఎంతగానో ఉంటుంది. అది ఊబి వంటిది. పూర్తిగా మెడ వరకు అందులో మునిగిపోతారు. ఎప్పుడైతే అందరి అంతము జరుగుతుందో అప్పుడు నేను వస్తాను. అందరినీ జ్ఞానంతో ఆవలి తీరానికి తీసుకువెళ్తాను.
నేను వచ్చి ఈ పిల్లల ద్వారా కార్యాన్ని చేయిస్తాను. తండ్రితో పాటు సేవ చేసేవారు బ్రాహ్మణులైన మీరే. మిమ్మల్ని ఈశ్వరీయ సేవాదారులని అంటారు. ఇది అన్నింటికన్నా శ్రేష్టాతి శ్రేష్టమైన సేవ. ఈ విధంగా చేయండని పిల్లలకు శ్రీమతము లభిస్తుంది. వారిలో నుండి ఎన్నుకోబడిన కొందరు వెలువడతారు. ఇది కూడా కొత్త విషయమేమీ కాదు. కల్పపూర్వము కూడా ఎంతమంది దేవీ దేవతలు వెలువడ్డారో వారే మళ్ళీ వెలువడతారు. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది. మీరు కేవలం సందేశాన్ని చేర్చవలసి ఉంటుంది. వాస్తవానికి ఇది చాలా సహజము. ఎప్పుడైతే భక్తి ఫుల్ ఫోర్స్లో ఉంటుందో అప్పుడే భగవంతుడు కల్పపు సంగమయుగములో వస్తారని మీకు తెలుసు. తండ్రి వచ్చి అందరినీ తీసుకువెళ్తారు. మీపై ఇప్పుడు బృహస్పతి దశ ఉంది. అందరూ స్వర్గములోకి వెళ్తారు, కానీ చదువులో నెంబరు వారుగా ఉంటారు. కొందరిపై మంగళ దశ, కొందరిపై రాహుదశ కూర్చుంటుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, యోగ్యంగా మరియు వివేకవంతులుగా అయ్యేందుకు పవిత్రంగా అవ్వాలి. మొత్తం ప్రపంచమంతటినీ నరకము నుండి స్వర్గంగా తయారు చేయడానికి తండ్రితో కలిసి సేవ చేయాలి. ఈశ్వరీయ సేవాదారులుగా అవ్వాలి. రెండో పాయింట్, కలియుగి ప్రపంచపు ఆచార వ్యవహారాలను, లోక మర్యాదలను, కుల మర్యాదలను వదిలి సత్యమైన మర్యాదలను పాలన చెయ్యాలి. దైవీ గుణాలతో సంపన్నులుగా అయ్యి దైవీ సాంప్రదాయాన్ని స్థాపన చెయ్యాలి. వరదానము: అపవిత్రత యొక్క అంశమైన సోమరితనాన్ని మరియు నిర్లక్ష్యాన్ని త్యాగము చేసే సంపూర్ణ నిర్వికారి భవ. వివరణ: దినచర్యలోని ఏ కర్మలోనైనా కింద మీద అవ్వడము, సోమరితనములోకి రావడము లేక నిర్లక్ష్యులుగా అవ్వడము, ఇది వికారము యొక్క అంశము.
దీని ప్రభావము పూజనీయులుగా అవ్వడం పైన పడుతుంది. ఒకవేళ మీరు అమృతవేళలో స్వయాన్ని జాగృత స్థితిలో అనుభవం చేయకపోతే, తప్పదు అన్నట్లుగా లేక సోమరితనంతో కూర్చున్నట్లయితే పూజారులు కూడా తప్పదు అన్నట్లుగా లేక సోమరితనంతో పూజ చేస్తారు. కావున సోమరితనాన్ని లేక నిర్లక్ష్యాన్ని కూడా త్యాగం చేయండి. అప్పుడు సంపూర్ణ నిర్వికారులుగా అవ్వగలుగుతారు. స్లోగన్: సేవ చెయ్యండి, కానీ వ్యర్థమైన ఖర్చును చెయ్యకండి. ఓం శాంతి.